Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీలో నచ్చిందేంటి, అలాగే నచ్చంది ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ వచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అంటే లైక్స్ ఏంటి, డిస్లైక్స్ ఏంటి మీ పర్సన్కి మీలో అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సి అండి, మీలో డిస్లైక్స్ అంటే మీలో తప్పు ఉందని కాదు, బట్ మీ పర్సన్ పర్స్పెక్టివ్ ప్రకారం, అంటే మీ పర్సన్ థింకింగ్ ప్రకారం మీలో తనకు ఎక్కువ ఏది నచ్చుతుంది, ఎక్కువ ఏది నచ్చదు అనేది జస్ట్ టాపిక్ అనమాట. ఓకేనా? సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి, నేను రిప్లై ఇస్తాను. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? సో చూద్దామండి. First me person likes and dislikes చూసే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉందనేది చెక్ చేస్తాను ఫస్ట్. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎంప్రెస్. చాలా పాజిటివ్గా ఉంది. ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, అలాగే టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ మీ ఎనర్జీ అనేది డే బై డే చాలా పాజిటివ్ అవుతూ వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ కార్డ్ చూడండి, ఫస్ట్ మీ ఎనర్జీలో వచ్చింది ఎంప్రెస్. ఎంప్రెస్ అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అండి. సో తనలో క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే మదర్లీ నేచర్ అండ్ తను చాలా sensitive kind of person, emotional kind of person. అంటే మీలో ఏంటంటే ఎవరికైనా మీరు చాలా కేరింగ్గా చూసుకుంటారు, లేదంటే చాలా ప్రేమనిస్తారు. అంటే పాస్ట్లో ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు ప్రేమనిచ్చారు, కానీ అది వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకున్నారు, అంటే అలసుగా తీసుకున్నారు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఎవరికి ప్రేమనిస్తున్నారంటే ఎవరైతే మీ ప్రేమకి వాల్యూ ఇస్తున్నారో, లేదంటే ఎవరైతే మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారో వాళ్ళకి మాత్రమే మీ ఎనర్జీని ఇస్తున్నారు. అంటే మీ అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఆ రిలేషన్షిప్లో. ఓకేనా? అండ్ మీరు ఎక్కువ మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉండొచ్చు. అండ్ మీ లైఫ్లో మీ ఎనర్జీ చాలా డెవలప్ అవుతుంది. అంటే ఇప్పుడు చూడండి, మీరు ఇంతకుముందు లో ఎనర్జీలో ఉండేవాళ్ళు, లేదంటే సాడ్గా ఉండేవాళ్ళు. బట్ మీరు ఏంటంటే మీ ఎనర్జీని చేంజ్ చేసుకుంటున్నారు. అంటే మీ పర్సన్ని మీరు రిజెక్ట్ చేస్తున్నారు, లేదంటే మీరు అగ్రి చేయట్లేదు. Because ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్లో మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్, అంటే మీ ఆత్మాభిమానానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారనమాట మీ పర్సన్ కంటే కూడా. ఓకే. అండ్ ఎలాగైతే మీ లైఫ్‌లో మీరు స్ట్రాంగ్ అయ్యి ముంగటికి వెళ్తూ ఉంటారో, మీ లైఫ్‌లో హ్యాపీనెస్ అనేది మీ లైఫ్‌లో ఇంకా వస్తుంది. సి అండి, ఒకవేళ మీలో డౌట్ ఉన్నట్టయితే మేము హీల్ అవ్వలేమా, లేదంటే ఈ సిచ్యువేషన్ నుంచి మేము బయటకు వస్తామా లేదన్న అనుమానం మీలో ఉంటే అది డెఫినెట్గా మీరు థౌజండ్ పర్సెంట్ తీసేయండి. Because me energy డెఫినెట్గా చేంజ్ అవుతుంది. ఇప్పుడు అది ఒక జర్నీ అండి. ఇప్పుడు మొదట్లో ఎవరికైనా బాధగానే ఉంటుంది, లేదంటే చాలా హార్డ్గానే ఉంటుంది, నేను అండర్స్టాండ్ చేసుకోగలను. బట్ ఎప్పుడైతే మీరు ధైర్యంగా ముంగటికి వెళ్తారో డెఫినెట్గా మీరు హీల్ అవుతారు. ఓకేనా? ఇది నమ్మండి, నేను చెప్తున్నాను, డెఫినెట్గా నమ్మండి అది. ఓకే, నిజంగా జరుగుతుందండి. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటామో మనం డెఫినెట్గా హీల్ అవుతాం. ఎప్పుడైతే మన ఇంపార్టెన్స్ మనం తెలుసుకుంటామో, మనని మన ఇంపార్టెన్స్ మనం తెలుసుకున్నప్పుడు మనని ఎవరు ఏడిపించలేరు, లేదంటే మనని ఎవరు మనని ఎవరు మోసం చేయలేరు, మనని లో చేయలేరు. Because ఏంటంటే ఎప్పుడైతే మన ఎనర్జీ స్ట్రాంగ్ ఉంటుందో మన లైఫ్లో మనం చాలా గ్రో అవుతాం. అండ్ ఇట్లా ఎవరైతే నెగటివ్ పర్సన్స్ ఉంటారో, టాక్సిక్ పర్సన్స్ ఉంటారో మన లైఫ్లో, వాళ్ళని మనం ఫేస్ చేయగలుగుతాం. అంటే టక్కున నమ్మి మోసపోలేము. ఓకే, సో మీరు డెఫినెట్గా హీల్ అవుతున్నారు. మీ ఎనర్జీ చాలా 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 పాజిటివ్గా ఉంది. ఈరోజైతే చాలా పాజిటివ్గా వచ్చింది. సో మీ పర్సన్ లైక్స్ ఏంటి, డిస్లైక్స్కి డిస్లైక్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? మీలో మీలో వాళ్ళకి నచ్చేదేంటి, నచ్చంది ఏంటి? సి అండి, కొన్ని మీలో కరెక్ట్, I mean మీరు కరెక్ట్గా ఉన్నా కానీ కొన్ని మీ పర్సన్లో ఈగో వల్ల, లేదంటే వాళ్ళ సెల్ఫిష్ రీజన్స్ వల్ల, వాట్ ఎవర్, వాళ్ళకి కొన్ని నచ్చకుండా ఉండొచ్చు మీలో. అంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారం అభిప్రాయం ప్రకారం సో వాళ్ళకి ఏంటి నచ్చుతుంది, ఏం నచ్చదు అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఓకేనా? సో మీలో నచ్చింది ఏంటి అనేది నేను ఫస్ట్ తీస్తాను. ఓకే, మీ పర్సన్కి ఫస్ట్ మీలో నచ్చింది ఏంటి, మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి, మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. ఓకే, మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకే, మీలో నచ్చింది ఎందుకో అనిపించింది నాకు ఈ కార్డే వస్తుందని, ఇప్పుడు దాకా కనిపించింది. షఫల్ చేస్తే అప్పుడు లవర్స్ లవర్స్ కార్డ్, నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీలో నచ్చింది ఈ కార్డ్స్, తర్వాత నచ్చింది తీస్తాను. Five of swords, five of pentacles, devil, okay, queen of pentacles, page of swords, five of wands. Okay, ఇప్పుడు మీలో ఇంకొక కార్డ్ తీద్దాం. మీలో నచ్చింది ఏంటి అంటే హ్యాంగ్డ్ మ్యాన్. ఓకే, So మీలో నచ్చనిది ఏంటి ఈ పర్సన్కి? చారియట్ అండి. నెక్స్ట్ వచ్చేసి seven of swords, king of pentacles, four of cups, strength, high priestess, hierophant and page of wands. ఇదండి. సో ఈ పైన కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి అంటే లైక్స్ ఏంటి, అలాగే ఈ కింద ఉన్న కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్కి మీలో కొంచెం నచ్చనివి ఏంటి, డిస్లైక్స్ ఏంటి. సి అండి, ఇక్కడ డిస్లైక్స్లో మీరు ఏ విధంగా అయితే కొంచెం ఈ పర్సన్ వైపు ఉంటున్నారో అది కరెక్ట్ ఉండొచ్చు, బట్ మీ పర్సన్కి నచ్చకుండా ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ అనమాట ఇవి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి లవర్స్ ఉందండి. సో మీ పర్సన్కి మీతో ఉన్న కనెక్షన్ చాలా ఇష్టం. అంటే మీతో ఏంటంటే ఆ పర్సన్ చాలా అట్రాక్షన్ ఫీల్ అవ్వగలుగుతారు. మీతో ఉన్న కెమిస్ట్రీ, మీతో ఉన్న అట్రాక్షన్, మీతో ఉన్న స్పార్క్ ఆ పర్సన్ ఎవరితో ఫీల్ అవ్వలేరు. యాక్చువల్లీ ఈ పర్సన్ లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ ఈ పర్సన్ మీ వైపు ఎంత మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఫీల్ అవుతారో, సో వేరే వాళ్ళ సైడ్ అంత అట్రాక్షన్ అనేది, అంత హై లెవెల్ ఆఫ్ అట్రాక్షన్ అనేది ఇక్కడ ఈ పర్సన్కి ఎవరితో లేదు. అండ్ ఈ కార్డ్లో మీరు చూడొచ్చు, ఇక్కడ ఫైర్ ఉంది. సో ఫైర్ అనేది ప్యాషన్ని రిప్రజెంట్ చేస్తుంది. డెఫినెట్గా ఈ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మీ సోల్మేట్ అయి ఉండొచ్చు, స్పిరిచువల్ కనెక్షన్లో ఉండొచ్చు అండి. ఇక్కడ ఈ లవర్స్ కార్డ్ కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ డెక్లో. బట్ లవర్స్ కార్డ్ వేరే డెక్లో మీరు చూస్తున్నట్టయితే ఒక ఏంజల్ అనేది పైన ఉంటుంది, ఒక అబ్బాయి ఉంటారు, ఒక అమ్మాయి ఉంటుంది, పైన ఏంజల్ ఉంటుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది, మీరు టారో చూస్తారు కాబట్టి మీకు లవర్స్ కార్డ్ ఏంటి ఎలా ఉంటుంది అనేసి ఐడియా ఉండి ఉంటుంది కంపల్సరీ. సో లవర్స్లో మీరు చూడొచ్చు ఏంజల్ ఉంటుంది. ఇక్కడ ఈవెన్ దో నేను లవర్స్ కార్డ్లో మీకు చెప్పాను, లైక్ అబ్బాయి చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతారు అమ్మాయి సైడ్, అండ్ అమ్మాయి ఏంజల్ని చూస్తుంది, లైక్ సోల్ టు మీరు సోల్తో కనెక్ట్ అవుతారు ఈ పర్సన్తో. అంటే లైక్ మీరు చాలా కేరింగ్గా ఉంటారు. అండ్ ఈ పర్సన్కి నచ్చింది ఏంటి, నచ్చంది ఏంటి అనే వాటి మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ పర్సన్ ఎప్పుడు బాధ పెట్టాలని మీకు ఒక ఉద్దేశం అనేది ఉండదు. సో అలాంటి నేచర్ అనేది ఇప్పుడు ఈ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి అనేది టాపిక్ కదా. సో మీరు ఏ విధంగా ఈ పర్సన్ సోల్తో కనెక్ట్ అయ్యారో, అంటే ఈ కార్డ్లో లేదండి ఏంజల్, బట్ వేరే డెక్లో నేను చూపిస్తాను మీకు లవర్స్. ఒక్క నిమిషం, ఒక వన్ మినిట్ అండి, నేను తీస్తాను లవర్స్.
ఇక్కడ చూడండి, ఇది లవర్స్ కార్డ్. సో ఈ డెక్లో ఏంటంటే సింపుల్గా వచ్చింది, ఒక అబ్బాయి అమ్మాయి వచ్చారు అంతే. సో ఇక్కడ ఏంటంటే లవర్స్లో మీరు చూడొచ్చు, ఒక అబ్బాయి ఉన్నారు చూసారా, ఒక అమ్మాయిని చూస్తున్నా, అమ్మాయి ఏంజల్ని చూస్తున్నా. అంటే ఇక్కడ ఏంటంటే ఈ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ అమ్మాయి ఈ అబ్బాయి సోల్తో కనెక్ట్ అయింది, ఈ పర్సన్ ఈ అమ్మాయిని చూస్తున్నా. అంటే బ్యూటీ వైపు అట్రాక్ట్ ఉన్నాడు. బట్ ఈ కనెక్షన్ వచ్చేసి చాలా స్ట్రాంగ్ అండి. ఓకేనా, నేను ఒక వేరే రీడింగ్లో కూడా చెప్పాను. సో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఇది, సోల్ కనెక్షన్ అని కూడా అంటారు లవర్స్ కార్డ్ని. ఓకేనా, అండ్ ఈ కార్డ్ వచ్చేసి మ్యూచువల్ అట్రాక్షన్ ఉంటుందండి, మ్యూచువల్ ప్యాషన్ ఉంటుంది. కానీ అమ్మాయికి ఏంటంటే ఎక్కువ ఇక్కడ అమ్మాయి చూస్తుంది కాబట్టి ఇక్కడ ఏంజల్ని, సో తనకి ఏంటంటే ఎక్కువ కనెక్టివిటీ అనేది ఉంది యూనివర్స్తో. ఓకే, అంటే మీకు ఎక్కువ యూనివర్స్ గురించి, మీకు ఎక్కువ స్పిరిచువాలిటీ గురించి ఎక్కువ ఐడియా ఉంది మీ పర్సన్ కంటే కూడా. సో మీ పర్సన్ని మీరు ట్రీట్ చేసే విధానం మీ పర్సన్కి చాలా నచ్చుతుంది. అండ్ మీరు చాలా తనతో సోల్తో కనెక్ట్ అవుతారు. అండ్ ఆ పర్సన్ చెప్పకముందే మీరు అర్థం చేసుకుంటారు, ఓకే ఈ పర్సన్కి ఇది కావాలి, అది కావాలి, లేదంటే ఈ పర్సన్ని మనసుని ఎక్కువ అర్థం చేసుకోవడానికి మీరు ట్రై చేస్తారు. Because ఇక్కడ మీ ఎనర్జీ ఇది, మీ ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా కానీ ఇది మీ ఎనర్జీయే. ఓకేనా, సో మీరు మీ పర్సన్ సోల్తో కనెక్ట్ అవుతారు, అది మీ పర్సన్కి నచ్చుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అండి. సి అండి, ఈ పర్సన్ కోసం మీరు ఎవరినైనా డిలీట్ చేస్తారు మీ లైఫ్లో. అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ని ఎవరైనా తిట్టారనుకోండి, సో మీకు కూడా ఆ పర్సన్ శత్రువే. సి మీ పర్సన్కి ఒక పర్సన్ శత్రువు అయితే వాళ్ళు మీకు కూడా శత్రువులే. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఎన్నిసార్లు మైండ్ గేమ్స్ ఆడినా, లైక్ ఎన్నిసార్లు వాళ్ళ మిస్టేక్ ఉండి కూడా మీకు సారీ చెప్పకపోయినా, బట్ మీరు సారీ చెప్పుంటారు మేబీ. అండ్ మీరు ఆ పర్సన్ని ఫర్గివ్ చేసి ఉంటారు, మీరు క్షమించి ఉంటారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ టాక్సిసిటీ మీరు భరించారు ఈ కనెక్షన్లో. అంటే మీరు ఈ పర్సన్ యొక్క నెగటివిటీని హ్యాండిల్ చేయగలిగారు. సో అది పర్సన్కి చాలా నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్లీ చాలా ఈగో కూడా చూపించుంటారు. నాకు తెలిసి ఇక్కడ మీ పర్సన్ కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని బ్లాక్ చేసి కూడా ఉంటారు. అండ్ కొన్నిసార్లు ఏంటంటే ఈ person like harsh words use చేసి ఉంటారు. అంటే అంటే ఎలాంటి మాటలు అని ఉంటారంటే ఆ మాటల వల్ల మీరు చాలా హర్ట్ కూడా అయ్యి ఉంటారు. ఈవెన్ దో ఈ పర్సన్ ఎంత మిమ్మల్ని హర్ట్ చేసినా కూడా మీరు ఎప్పుడు తన చెయ్యి అనేది వదిలిపెట్టలేదు. ఈ కనెక్షన్ నుంచి మీరు నాకెందుకులే అని తప్పించుకోలేదు, లేదంటే ఈ పర్సన్తో నాకెందుకులే అనేసి మీరు వదిలేయలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీలో చేంజ్ వల్ల మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు దాకా నేను ఎనర్జీ నేను చెక్ చేశాను కదా, ఎంప్రెస్ వచ్చింది. సో డెఫినెట్లీ మీ వాల్యూ మీరు తెలుసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా కొంచెం సెల్ఫిష్గా ఉన్నారండి, because మీరు భరిస్తున్నారు కదా అనేసి ఈ పర్సన్ కూడా ఆహ్, మిమ్మల్ని బాధ పెట్టారు యాక్చువల్లీ. మీరు భరించే విధానం ఈ పర్సన్‌కి చాలా నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. యాక్చువల్లీ మీ పర్సన్‌కి చాలా బద్ధకం ఎక్కువ. అండ్ అస్సలు ఒక స్టెప్స్ తీసుకోవాలన్నా, లేదంటే ఒక డెసిషన్ తీసుకోవాలన్నా కూడా చాలా టైం తీసుకుంటారు. చాలా లేట్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ ఒక్కొక్కసారి కావాలని మీకు ఆహ్, కాల్ చేయకపోవడం, కావాలని మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, యాటిట్యూడ్ చూపించడం, కోల్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం. అంటే లైక్ మిమ్మల్ని దూరం పెడితే లైక్ మీరు ఎక్కువ ఆ పర్సన్ని రీచ్ అవుట్ అవుతారనేసి అలా. సో, ఈ పర్సన్ ఎన్ని విధాలుగా మిమ్మల్ని హర్ట్ చేయాలని చూసినా, లేదంటే మీ అటెన్షన్ పొందాలని చూసినా కానీ మీరు ఎక్కువ ఈ పర్సన్ని బాధ పెట్టలేదు. ఇక్కడ ఈ పర్సన్ డెసిషన్స్ తీసుకోకపోయినా గానీ ఓపికగా ఆ పర్సన్ కోసం మీరు ఎదురు చూసారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నా గూడా మీరు ఈ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేదు. సో, అలాంటి అంటే ఈ పర్సన్ ఎన్ని ఆహ్, ఏమంటారు? ఎంత మిమ్మల్ని ఆహ్, ఇబ్బంది పెట్టినా కూడా మీరు ఆ కనెక్షన్‌ని మెయింటైన్ చేశారు. అంటే ఆ కనెక్షన్‌ని మీరు వదిలిపెట్టలేదు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అండ్ ఈ ప కొంతమందికి ఏంటంటే మీరు ఫైనాన్షియల్లీ కూడా ఈ పర్సన్‌కి చాలా హెల్ప్ చేశారు. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్‌లో ఈ పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళకి మనీ హెల్ప్ చేయడం. అండ్ ఎస్పెషల్లీ అండి మీ పర్సన్ ఎప్పుడైతే వాళ్ళ లైఫ్‌లో ఎప్పుడైతే లో టైమ్స్ ఉంటాయో, అంటే వాళ్ళ దగ్గర మనీ లేకపోయినా, వాళ్ళ లైఫ్‌లో అందరూ మీ పర్సన్ లైఫ్‌లో వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయినా కూడా, సారీ అండి. ఆహ్, మీ పర్సన్‌ని వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు తన వెంటే ఉండేవాళ్ళు. అంటే ఇంక ఒక్కొక్కసారి ఏంటంటే మీరు మీ పర్సన్‌ని చేజ్ చేసేవాళ్ళు. అంటే లైక్ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారనుకోండి. లైక్ మీ పర్సన్ ఆహ్, లైక్ మీరు బ్రతిలాడేవారు. లైక్ నాకు కాల్ ఎందుకు చేయట్లేదు? ఎందుకు బ్లాక్ చేసావు? ఎందుకు మెసేజ్ చేసావు? అంటే మీ మీరిచ్చే అటెన్షన్, మీరిచ్చేంత ఇంపార్టెన్స్ అనేది ఆ పర్సన్ మీద ఆ పర్సన్‌కి చాలా నచ్చేది. అరే! ఈ పర్సన్ నాకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. నాకు ఇంత అటెన్షన్ ఇస్తుంది. నాకు ఇంత కేరింగ్ ఇస్తుంది. సీ అండి, ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. లైక్ నేను ఎంత ప్రేమ చూపించినప్పుడు, నేను ఎంత అటెన్షన్ చూపించినప్పుడు ఆ పర్సన్ మమ్మల్ని ఎందుకు గ్రాంటెడ్‌గా తీసుకున్నారనేసి. ఎందుకంటే సీ అండి, ఇప్పుడు మనం ఒకరికి లవ్ ఇస్తాం. ఒకరికి చాలా అటెన్షన్ ఇస్తాం. ఒకరు ఒకరికి ఏంటంటే చాలా అంటే ప్రేమ చాలా ఇస్తాం. సీ అండి, మనం ఇంత ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎందుకు లాయల్‌గా ఉండరు? ఎందుకు మంచిగా ఉండరు అంటే because వాళ్ళలో ఫాల్ట్ ఉంది. Because మీరు ఇస్తున్నారు కరెక్టే. కానీ ఒక రైట్ పర్సన్‌కి మీరు ఇవ్వట్లేదు. లేదంటే ఆ ప్రేమని వాల్యూ తెలుసుకునేంత ఆహ్, మెచ్యూరిటీ లేని పర్సన్‌కి మీరు ఇస్తున్నారు. ఇక్కడ మీరు ఇచ్చారు. కానీ ఒక కరెక్ట్ పర్సన్‌కి ఇవ్వలేదు. అంటే ఈ పర్సన్‌కి మీరు ఎంత ఇచ్చినప్పుడు ఆ పర్సన్ ఎంత మిమ్మల్ని వాల్యూ చేయాలి? ఎంత లక్కీ అనుకోవాలి. ఓకే. అరే! నా కోసం ఒక పర్సన్ ఉన్నారు ఈ రోజులలో. ఈ రోజుల్లో అందరూ సెల్ఫిష్‌గా ఉంటారు. మీకు తెలుసు. సో, ఈ రోజులలో కూడా అరే! నా కోసం ఇంత చేసేవాళ్ళు ఉన్నారని వాళ్ళు చాలా గ్రేట్‌ఫుల్‌గా ఫీల్ అవ్వాలి. ఇంకా గ్రాటిట్యూడ్ చూపించాలి మీకు. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఈగోయిస్టిక్ కదా! మ్యానిపులేషన్ ఎక్కువ ఉంటది ఈ పర్సన్‌లో. ఇమ్మెచ్యూరిటీ ఏదోతో మాట్లాడేస్తారు. సో, ఈ మాట అనడం వల్ల అరే! ఆమె హర్ట్ అవుతది, లేదంటే అతను హర్ట్ అవుతారు అనేసి ఈ పర్సన్ ఆలోచించరు. ఈ పర్సన్ సెల్ఫిష్‌నెస్ ఉంది. అంటే మీ ప్రెజెన్స్‌ని, మీ ఇంపార్టెన్స్‌ని కొంచెం ఈ పర్సన్ గ్రాంటెడ్‌గా డెఫినెట్‌గా తీసుకున్నారు. అంటే మీరు ఎలాగైతే ఈ పర్సన్‌కి హెల్ప్ చేశారో, మీరు ఈ పర్సన్ ఎస్పెషల్లీ బ్యాడ్ టైమ్స్‌లో వాళ్ళ వాళ్ళ బ్యాడ్ టైమ్స్‌లో మీరు డెఫినెట్‌గా ఈ పర్సన్ వెనకే ఉన్నారు. అండ్ మీరెప్పుడు కూడా ఈ పర్సన్ బ్యాడ్ టైమ్స్‌లో వదిలేసేయలేదు ఈ పర్సన్‌ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి డెవిల్ అండి. సో, డెవిల్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీకు ఉన్న అటాచ్‌మెంట్ ఈ పర్సన్‌తో ఆ పర్సన్‌కి చాలా ఇష్టం. అంటే మీరేంటంటే మీరు ఓవర్ గివింగ్ అనమాట. లైక్ ఈ పర్సన్ విషయంలో మీరు చాలా చేసేస్తారు. అంటే మీరు చూడరు ఈ పర్సన్ ఎంత చేస్తున్నారు, చేస్తలే అని మీరేం చూడరు. బట్ మీరు ఈ పర్సన్ వన్ పర్సెంట్ చేస్తే చాలు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు. ఈ పర్సన్‌కి తెలుసు మీరెంత ఈ పర్సన్‌తో అటాచ్డ్‌గా ఉండే, ఎంత ఈ పర్సన్‌ని మీరు అడ్మైర్ చేస్తారనేది ఈ పర్సన్‌కి చాలా నచ్చుతుంది. సో, మీకు ఉన్న అటెన్షన్, మీకు ఉన్న అటాచ్‌మెంట్ ఈ పర్సన్‌కి చాలా నచ్చుతుంది. మీకున్న అటాచ్‌మెంట్. అంటే ఈ పర్సన్‌లో ధైర్యం ఏంటంటే తెలుసా? ఇక్కడ చూడండి, డెవిల్ కార్డ్‌లో ఇక్కడ చైన్ ఉంది చూసారా? మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ డెవిల్‌కి ఒక చైన్ ఉంది. ఆ చైన్ ఇక్కడ ఈ పర్సన్ కాలుకుంది, ఈ పర్సన్ కాలుకుంది. అంటే కట్టేసుంది. అంటే అటాచ్‌మెంట్స్. అంటే ఈ పర్సన్‌కి తెలుసు మీరు ఈ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళలేరు. అదొక్క ధైర్యం చూసుకొని మీ పర్సన్ ఎంత ఈగో చూపిస్తారనమాట మీ మీద. అంటే మీరు మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా మీరు ఎక్కడికి పోరు. ఈ పర్సన్‌ని వదిలిపెట్టి పోరు. లేదంటే మీరు ఈ పర్సన్‌ని వదిలేసి ఉండలేరు. మీ మీకు ఈ పర్సన్‌తో ఈ పర్సన్ ఆహ్, కి దూరంగా ఉండడం మీ వల్ల కాదు అని ఒక కాన్ఫిడెన్స్ అయితే మీ హ మీ పర్సన్‌కి హ థౌసండ్ పర్సెంట్ ఉంది కాన్ఫిడెన్స్. లైక్ మీరు ఎక్కడికి వెళ్ళరు ఈ పర్సన్ వదిలేసి అనేసి. ఓకే. అది ఈ పర్సన్‌కి నచ్చుతది. మీరు వదిలేసి వెళ్ళరు ఈ పర్సన్‌ని. అది వాళ్ళకి తెలుసు. అది. మీ మీ యొక్క అటాచ్‌మెంట్‌ని, మీ యొక్క లవ్‌ని అది ఎక్కడొక్కడ మీ వీక్‌నెస్ కూడా అనుకోండి. ఈ పర్సన్‌ని మీరు వదిలిపెట్టలేరు. ఎందుకంటే మీకు ఆ అటాచ్‌మెంట్ ఉంది ఈ పర్సన్‌తో. అది ఏంటంటే ఈ పర్సన్‌కి నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చే ఆహ్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్‌కి నమ్మకం ఉంది. లైక్ మీరు ఏదన్నా వర్క్‌లో బిజీగా ఉన్నా, మీ లైఫ్‌లో బిజీగా ఉన్నా కూడా మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తారు. అంటే మీరు ఎంత ఈ పర్సన్ ఇగ్నోర్ చేయాలని చూసినా, అంటే ఇగ్నోర్ చేయాలి అంటే సీ అండి, ఇగ్నోర్ నేను చేయాలని నేను ఎక్కడ కావాలని చెప్పట్లేదు. బట్ ఏంటంటే సీ అండి, ఒక రిలేషన్‌షిప్‌లో ఎప్పుడైతే మనం మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారో అక్కడ మీకు మినిమమ్ ఆహ్, రెస్పెక్ట్ దొరకట్లేదు, ఎఫర్ట్స్ దొరకట్లేదు అంటే అక్కడ మీ వాల్యూ మీరు తెలుసుకోవాలి ఆ కనెక్షన్‌లో. లైక్ మీ లైఫ్‌లో మీరు ఫోకస్ చేయాలి. లైక్ లైక్ ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ లేదో అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయొద్దు.
సీ అండి, ఏ రిలేషన్‌షిప్‌లో అయినా ఫస్ట్ లవ్ కంటే కూడా రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ మీకు రెస్పెక్ట్ దొరకట్లేదు. మీరు పదే పదే పాపం కాల్స్ చేస్తున్నా, ఆహ్, లేదంటే మెసేజ్ చేస్తున్నా ఆ పర్సన్ చిరాకు పడడం, మీ ప్రెజెన్స్‌కి వాల్యూ ఇవ్వకపోవడం. సో, అక్కడ ఎక్కడైతే మనకు వాల్యూ దొరకదో అక్కడ కొంచెం ఒక స్టెప్ వెనక్కి వెళ్ళడమే మంచిది. ఓకే. ఇక్కడ మీరు ఈ పర్సన్‌కి ఏంటంటే లైక్ మీరు ఆలోచిస్తారు. మీ మైండ్‌లో ఆహ్, మీరు కొంచెం ఇగ్నోర్ చేసినా, లేదంటే మీ లైఫ్‌లో మీరు ఫోకస్డ్‌గా ఉన్నా కూడా ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తారని ఆ పర్సన్‌కి తెలుసు. అది కూడా ఈ పర్సన్‌కి నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసేది ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అండి. కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ చాలా చాలా ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేస్తారు. లేదంటే ఏదైనా డెసిషన్స్ విషయంలో చాలా చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉంటారు. బట్ ఈ పర్సన్ ఎంత ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తించినా కూడా మీరు ఆహ్, ఆ వర్డ్స్‌ని తీసుకున్నారు. అంటే ఈ పర్సన్ విషయంలో ఏంటంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పక్కన పెట్టారు చాలా సందర్భాల్లో. మీ ఆత్మాభిమానాన్ని కూడా మీరు పక్కన పెట్టి పర్సన్‌ని చూస్ చేసుకున్నారు. అదే మీకు ఈరోజు బాధ పెట్టింది కనెక్షన్‌లో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వాండ్స్ అండి. సో, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇన్వెస్ట్‌మెంట్‌ని రిప్రజెంట్ చేస్తది. ఫైటింగ్‌ని రిప్రజెంట్ చేస్తది. చూడండి, ఈ పర్సన్ కోసం మీరు ఎంత దూరమైనా వెళ్ళి ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ఫ్యా మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే మీ ఇద్దరి మధ్యలో వేరే పర్సన్స్ వచ్చినా గానీ మీరు ఎవరినైనా ఎదిరించడానికి రెడీగా ఉన్నారు. ఎవరైనా ఈ పర్సన్ కోసం మీరు ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. బట్ మీ పర్సన్ అలా కాదు. అయ్యో! మా ఫ్యామిలీ ఒప్పుకోదు, లైక్ వాళ్ళు ఉంటా అంటే ఎక్స్‌క్యూజెస్ ఎక్కువ చేస్తారు. బట్ మీరు ఎక్స్‌క్యూజెస్ చేయరు ఈ పర్సన్ విషయంలో. సో, అది ఈ పర్సన్ ఆహ్, చాలా నచ్చుతుంది. అండ్ మీరు బాగా ఇన్వెస్ట్ చేస్తారు. అంటే మీ హండ్రెడ్ పర్సెంట్ కాదు, మీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇస్తారు. అది మీ పర్సన్‌కి నచ్చుతది. సో, ఇవ్వండి మీ పర్సన్‌కి నచ్చే విషయాలు మీలో. ఇప్పుడు నచ్చంది ఏంటి అనేది చూద్దాం. సో, ఫస్ట్ వచ్చేసి చారియట్. సో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఎవరైనా మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నారు. లేదంటే యాక్చువల్లీ మీరు ఈ పర్సన్ యొక్క డెసిషన్‌ని మీరు ఒప్పుకోనప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. ఎందుకు మీరు ఒప్పుకోరంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీ లైఫ్‌లో ఉంటా అంటారు. అలాగే థర్డ్ పార్టీ లైఫ్‌లో ఉంటా అంటారు. కొంచెం సెల్ఫిష్‌గా కంఫర్ట్ జోన్‌లో డెసిషన్ తీసుకున్నప్పుడు మీకు నచ్చదు. ఈ పర్సన్ సెల్ఫిష్‌గా డెసిషన్ తీసుకున్నప్పుడు మీరు ఈ పర్సన్ విషయంలో ఆహ్, కొంచెం ఏమంటారు లైక్ ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయరు. లేదంటే ఈ పర్సన్ డెసిషన్‌కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వరు కదా! అప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. సీ అండి, ఇక్కడ నేను అటు సైడ్ ఉంటాను, నేను ఇటు సైడ్ ఉంటాను, రెండు పడవలో కాలు పెడతాను అన్నప్పుడు మీకు నచ్చదు. అది ఎవరికైనా నచ్చదు. సో, మీ పర్సన్‌కి ఏంటంటే అరే! మీరు అండర్‌స్టాండింగ్ చేసుకోవాలి. మీరే ఆహ్, అర్థం చేసుకోవాలన్న ఒక సెల్ఫిష్ కైండ్ ఆఫ్ మైండ్‌సెట్‌లో ఉంటారు. సో, అది మీరు యాక్సెప్ట్ చేయనప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. అండ్ ఇంకొకటి ఏంటంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ ఉంది ఇక్కడ. అండ్ ఈ పర్సన్ చాలా సార్లు మీతో కొన్ని విషయాలు దాస్తున్నారు. లేదంటే అబద్ధాలు ఆడుతున్నారు. అండ్ హానెస్ట్‌గా లేరు. అది మీరు కన్ఫ్రంట్ చేసినప్పుడు, అంటే మీరు ఇప్పుడు మీరు ఎవరితో అయితే డీల్ డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా ప్రాక్టికల్ అండి. అండ్ కొంచెం ఈగో చాలా ఎక్కువ ఉంటది ఈ పర్సన్‌కి. కానీ మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది. మీరు లేకు అంటే ఈ పర్సన్‌కి కూడా మీతో అటాచ్‌మెంట్ ఉంది. బట్ ఆ పర్సన్ చూపించరు ఎక్కువ. ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఆ పర్సన్‌ని ఆహ్, పట్టుకుంటారో లైక్ నువ్వు ఏదో దాస్తున్నావు, ఆహ్, నువ్వేదో నా నుంచి అబద్ధాలు ఆడుతున్నావు అని మీరు పట్టుకున్నప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. అంటే మీరు క్వెషన్ చేస్తే నచ్చదు. అరే! నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, ఇది తప్పు చేస్తున్నావు, నువ్వు ఇక్కడ ఇక్కడ నన్ను హర్ట్ చేసావు, ఇది నువ్వు చె నువ్వు చెప్పింది ఇక్కడ కరెక్ట్ కాదు. అంటే ఈ పర్సన్ తప్పులు మీరు చూపించొద్దు. ఓకే. ఈ పర్సన్ ఏది చేసినా కానీ కరెక్ట్ అని మీరు అనాలి. ఓకే. అది పర్సన్‌కి నచ్చుతది. బట్ మీరు ఎప్పుడైతే ఇది నువ్వు తప్పు చేసావు, ఇది తప్పు చేసావు అని అంటారు కదా! అప్పుడు నచ్చదనమాట ఈ పర్సన్‌కి. అంటే వాళ్ళు చేసే సెల్ఫిష్‌నెస్ అనేది మీరు చెప్పొద్దనమాట. చెప్తే నచ్చదు. అలాంటి కైండ్ ఆఫ్. అంటే ఇది మీరు చేసేది కరెక్టే. కానీ మీ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మీ పర్సన్‌కి నచ్చదనమాట. నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో ఆహ్, ఏంటంటే సాడ్‌నెస్ ఉంది. ఇప్పుడు కొంతమందికి మీ పర్సన్ లైఫ్‌లో చాలా డబ్బు ఉండొచ్చు, చాలా మంచి లైఫ్ స్టైల్ ఉండొచ్చు, చాలా బాగుండొచ్చు. కానీ మీ పర్సన్ లైఫ్‌లో పీస్‌ఫుల్ అనేది లేదు. ఎప్పుడైతే మీరు ఆ పర్సన్ని టైం అడిగారనుకోండి, వాళ్ళ పని పక్కన పెట్టుకొని నాకు టైం ఇవ్వు, లేదంటే నా కోసం కేరింగ్ ఇవ్వు అంటే ఈ పర్సన్‌కి నచ్చదు. అంటే ఎలా ఉంటుందంటే ఈ పర్సన్ ప్రాబ్లమ్ ఏంటో తెలుసా? వీళ్ళు ఓవర్ ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారు. ఇట్స్ ఈ రిలేషన్‌షిప్‌లో ఎంత బిజీగా ఉన్నా కానీ ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ అనేది టైం ఎవరైనా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. Because అది ప్రయారిటీ. ఇప్పుడు ఒక పర్సన్ ఎంత బిజీగా ఉన్నా కానీ మనకు టైం ఇస్తున్నారంటే అది ప్రయారిటీ, అది ఇంపార్టెన్స్. ఎందుకంటే వాళ్ళు టైం బిజీగా ఉండి కూడా మనకు కొంచెం టైం ఇవ్వగలుగుతా అంటే పని పక్కన పెట్టి లేదంటే పని మానేసి టైం ఇవ్వడం కాదు. బట్ ఎంత బిజీగా ఉన్నా కూడా టైం ఇవ్వడం అంటే ఆ పర్సన్‌కి మీరు అంత ఇంపార్టెన్స్ అనేసి వాళ్ళు మనకి చూపిస్తున్నట్టుగానే అర్థం ఒక రిలేషన్‌షిప్‌లో. సో డెఫినెట్లీ పర్సన్ ఏంటంటే టైం ఇవ్వట్లేదు. ఎప్పుడైతే మీరు టైం ఇవ్వమని అడిగినా ఈ పర్సన్ ఎలా చేస్తారంటే ఆహ్, లోకంలో పనులన్నీ వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళు ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా బిహేవ్ చేస్తారంటే అసలు వాళ్ళ దగ్గర టైమే లేదు, ఆహ్, వాళ్ళ దగ్గర టైమే లేదు, నేను అందుకే టైం లేదు కాబట్టి నీకు టైం ఇవ్వలేదు అన్న ఎక్స్‌క్యూజెస్ బాగా చేస్తూ ఉంటారు మీ పర్సన్. బట్ వాళ్ళకి టైం ఉంటది. అంటే వాళ్ళు టైం ఉంటదంటే అలా కాదు, టైం తీయగలుగుతారు వాళ్ళు. బట్ స్టిల్ వాళ్ళు టైం ఇవ్వరు. సో అలాంటి ఇప్పుడు మీరు ఎప్పుడైనా టైం అడిగితే ఈ పర్సన్‌కి నచ్చదు. అండ్ ఎప్పుడైనా మీరు వాళ్ళని ఇగ్నోర్ చేసినప్పుడు, అంటే ఇప్పుడు చూడండి, మీరు ఈ పర్సన్ని ఇగ్నోర్ అంటే వాళ్ళకి రావాలనిపించినప్పుడు మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, అప్పుడు ఈ పర్సన్ ఏం చేస్తారంటే అరే నన్ను ఎలా ఇగ్నోర్ చేస్తది, నన్ను ఎందుకు ఇగ్నోర్ అంటే ఈ పర్సన్ ఎంతైనా ఇగ్నోర్ చేయొచ్చు. బట్ మీరు ఇగ్నోర్ చేస్తే ఈ పర్సన్‌కి నచ్చదు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఉందండి. ఎప్పుడైతే మీరు చాలా ధైర్యంగా ఉంటారు, ఈ పర్సన్ని దూరం పెట్టి కూడా మీరు చాలా మీ లైఫ్‌లో గ్రో అవుతూ ఉంటారు కదా, అప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. ఎందుకంటే ఈ పర్సన్‌కి మీరు అట్- చూపించే అటెన్షన్ అయినా, మీరు చూపించే లవ్ అయినా, మీరు చూపించే కేర్ అయినా ఈ పర్సన్‌కి కావాలి. ఎందుకంటే వీళ్ళు ఆహ్, మీరు చూపించే ప్రేమ అనేది వాళ్ళు ఆహ్, లేకుండా ఉండలేరు. ఎందుకంటే ఈ పర్సన్‌కి ముందు నుంచి అలవాటు. ఓకే. మీ అటెన్షన్ కావాలి, మీ లవ్ కావాలి, మీ కానీ ఈ పర్సన్ మాత్రం ఇక్కడ మీరేమో లవ్ ఇస్తున్నారు, ఈ పర్సన్ ఏమో సెల్ఫిష్‌గా బిహేవ్ చేస్తున్నారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హై ప్రిస్టెస్ ఉంది. అంటే మీరు ఎప్పుడు ఇప్పుడు మీ ఎనర్జీలో మోస్ట్ ఆఫ్ నాకు ఎంప్రెస్ వచ్చింది ఇప్పటిదాకా మీ ఎనర్జీ చెక్ చేసినప్పుడు. సో ఏంటంటే మీరు ఎమోషనల్‌గా ఉండడం మానేశారు. సో అది పర్సన్‌కి నచ్చట్లేదు. మీరు మీ ఈ మధ్య మీరు ఏం చెప్పట్లేదు, మీరు ఏం ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ అంటే మీరు ఎప్పుడైతే మీరు నిజాలు నిజాలు తెలుసుకుంటారు ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ మ్యానిపులేట్ చేస్తుంది నిజమే, ఈ పర్సన్ మీ నుంచి దాస్తుంది నిజమే. అంటే మీరు ఏ ఎప్పుడైతే ఈ పర్సన్ చేస్తున్న తప్పుల్ని పట్టుకుంటారో, అంటే మీ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఇంట్యూషన్, మీ గట్ ఫీలింగ్‌ని మీరు నమ్మడం మొదలు అంటే ఫస్ట్ మీ పర్సన్‌తో ఉన్నప్పుడు ఏంటంటే మీ గట్ ఫీలింగ్‌ని మీరు నమ్మరు. అరే! నా పర్సన్ గురించి నేను అలా తప్పుగా ఆలోచించొద్దు అనేసి మీరు అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీకు నిజ నిజాలు తెలుస్తున్నాయి. మీ గట్ ఫీలింగ్ మీరు నమ్ముతున్నారు. మీరు మీ మీ ఇంట్యూషన్ అనేది చాలా పవర్‌ఫుల్‌గా అవుతుంది. సో, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ తప్పులు పట్టుకుంటారో, సో, ఈ పర్సన్‌కి నచ్చదు. ఎందుకంటే మీ పర్సనే ఎక్కువ ఇంటెలిజెంట్ అనుకుంటారు వాళ్ళకి వాళ్ళు. బట్ ఎప్పుడైతే మీరు తప్పు పట్టుకుంటారో వాళ్ళకి ఈగో హర్ట్ అవుతుంది అనమాట. అరే! ఈ పర్సన్ నన్ను జడ్జ్ చేస్తుంది, ఈ పర్సన్ నన్ను ఇలా అంటుంది అనేసి మీ పర్సన్‌కి కోపం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హై హైరోఫెంట్ ఉంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తారు, కానీ మీరు మ్యానిపులేట్ అవ్వాలి. ఓకే, అలా. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ పేజ్ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది ఇక్కడ. సో, మీరు ఎప్పుడైనా ఈ పర్సన్ మెసేజ్ చేసినా, కాల్ చేసినా టక్కున రిప్లై ఇవ్వాలనేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, ఈ పర్సన్ ఏంటంటే ఇది ఈ పర్సన్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అని ఫీలింగ్లో ఉంటారు. బట్ ఈ పర్సన్ మాత్రం మీ మెసేజ్ చూడకుండా, మీ కాల్ చూడకుండా గంటలు గంటలు ఉంటారు. సో, వాళ్ళు చేసేది కరెక్ట్ అండి, బట్ మీరు చేసేది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే కొన్ని సందర్భాల్లో ఈ పర్సన్ తప్పు చేస్తారు. బట్ ఆ తప్పు వాళ్ళు ఒప్పుకోకపోగా తప్పు మీ మీద పడేస్తూ ఉంటారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది. సో, ఇదండి మీ పర్సన్కి మీలో నచ్చింది, అలాగే నచ్చంది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అండి. మీలో ఈ తప్పులు ఉన్నాయని నేను జడ్జ్ చేయట్లేదు. బట్ మీ పర్సన్ ఇక్కడ చాలా వరకు మీరు చేసేది రైటే, కానీ మీ పర్సెంట్ మీ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది తప్పుగా అనిపిస్తుంది వాళ్ళకి, అంతే. ఓకేనా? సో, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను చేశాను ఈరోజు. ఓకేనా? సో, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకేనా? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు నా రీడింగ్ నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకే, మీకు గైడెన్స్ వచ్చేసి King of Pentacles, Three of Swords and Three of Wands. See అండి, కనెక్షన్లో మీరు ఎక్స్క్యూజెస్ యాక్సెప్ట్ చేయకండి. Sorry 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 excuses accept చేయకండి, అంటే స్వీకరించకండి. పర్సన్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంటున్నారు మీ పర్సన్ నాకు టైం లేదు, నీకు నీకు టైం లేదు, ఏం చేయాలి, నేను చాలా బిజీగా ఉన్నాను. ఇట్లాంటి ఎక్స్క్యూజెస్ ఎంటర్టైన్ చేయకండి. సి అండి, ఎవరైనా రిలేషన్షిప్లో ఉంటే టైం ఇస్తారు డెఫినెట్లీ. వాళ్ళని మిమ్మల్ని ప్రయారిటీగా చూస్తారు. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని ప్రయారిటీగా చూడడం చూడకపోవడం వల్లనే ప్రతిసారి మీరే ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు హర్ట్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మీ హార్ట్ బ్రేక్ కూడా అయింది. బట్ ఎప్పుడైతే మీ లైఫ్లో ఈ పర్సన్ సీరియస్గా అవుతారో, ఎమోషనల్గా మీకు అవైలబుల్గా ఉండడం స్టార్ట్ చేస్తారో, అప్పుడే ఈ పర్సన్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ మీ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. వీళ్ళు ఎమోషన్ మీకు ఎలాంటి పర్సన్ సిస్టమ్ అంటే ఎవరైతే మీకు ఎమోషనల్గా సపోర్ట్ ఉంటారో, ఎప్పుడు ప్రతిసారి మీకు అవైలబుల్గా ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఒక్కసారైనా ప్రేమగా మీతో మాట్లాడి లైక్ మీరు తనకి ఎంత ఇంపార్టెన్స్ అనేది మీకు చూపిస్తే చాలు, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు మీకు డబ్బు అవసరం లేదు, ఈ పర్సన్ నుంచి ఎలాంటి మెటీరియల్ థింగ్స్ మీకు అవసరం లేదు. బట్ ప్రేమ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాంట్లో ఏం తప్పు లేదు కదా. అది కూడా మీ పర్సన్ ఇవ్వను అంటే, అది కూడా మీ పర్సన్ ఎక్స్క్యూజెస్ చేస్తే అక్కడ మీరు భరించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు స్టక్ అయిపోతున్నారు, మీరు బర్డెన్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ చాలా బరువును మోస్తున్నారు, మీరు ఈ బరువును మోస్తున్నారు ఈ కనెక్షన్ది. సో ఎంతవరకు అని మీరు బరు బరువును మోస్తారు? ఎందుకంటే మీ పర్సన్ కూడా చేయాలి కదా. సో అదే అండి గైడెన్స్, ఓకేనా? మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కానీ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయన క్లెయిమ్ this reading. ఒకవేళ మీరు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఇంకా ముందు ముందు రీడింగ్స్ కోసం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, నేను చెప్తున్నాను కాల్స్ చేయొద్దని, బట్ స్టిల్ కాల్స్ వస్తున్నాయి. అండ్ ప్లీజ్ నేను స్ట్రెస్ అయిపోతా అండి కాల్స్ వల్ల, ప్లీజ్, ఓకేనా? And thank you so much for watching అండి. అండ్ మీ యొక్క మీ అందరి కమెంట్స్కి అండ్ లైక్స్ లైక్స్కి చాలా thank you. And next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.